Continue. Yeah.
Thank you. అదే thank you so much Sukumar sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అదే నేను స్టార్టింగ్లో ఒక కమర్షియల్ సినిమాకి సంబంధించి ఆ ఎక్స్పీరియన్స్ని ఏమో తెలియదు, అంటే ఎట్లుంటుందో ఏందో అన్న భయంతోనే వెళ్ళుండే. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ కానీ, లైక్ నా అసిస్టెంట్ డైరెక్టర్స్, డైరెక్షన్ టీం అంతా ఎవ్రీవన్ అందరూ ఫ్రెండ్స్గానే ఉంటూ ప్రతిసారి సపోర్ట్ చేస్తూ ఉన్న డైరెక్షన్ టీం అందరికీ thank you so much అన్న. అండ్ ప్రొడక్షన్లో నాకు టీ బిస్కెట్లు ఇచ్చిన వాళ్ళందరి దగ్గర నుంచి అండ్ ఈ సినిమాని ప్రమోట్ చేసిన ప్రతి ఆడియన్కి కూడా thank you so much. అదే cinematographer Kuba sir, I miss you sir, ఎక్కడున్నారు? కూబా సార్, టామిక్, సినిమాటోగ్రఫీ టీం అందరికీ, లైట్ డిపార్ట్మెంట్ అందరికీ thank you. మీరు ఇచ్చిన సపోర్ట్ నేను మర్చిపోలేను. అంటే ఒక మనిషికి కొన్ని కష్టాలు వచ్చినప్పుడు కొంతమంది సపోర్టివ్గా ఉంటారు. సో నా టీం అందరు నాకు సపోర్ట్గా ఉన్నారు. Thank you so much అండి. అండ్ ఫైనల్లీ బన్నీ సార్, పుష్పరాజ్ని మీరంతా స్క్రీన్ మీద చూసి ఎంత ఎంజాయ్ చేశారో నాకు తెలుసు. అండ్ సార్ పక్కన ఉండి యాక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. నాకు అవకాశం వచ్చింది. అండ్ ఇంకొకటి, నా స్కూల్ డేస్లో సార్ పాటలన్నీ పాడుతుండేవాడిని, దేశముదురు దగ్గర నుంచి అన్నీ. అంటే సార్ అంటే నాకు చాలా ఇష్టం. ఒక ఫ్యాన్ బాయ్కి తన ఒక సూపర్ స్టార్ పక్కన యాక్ట్ చేసే ఛాన్స్ రావడం మామూలు విషయం కాదు. నేను చేశాను. Thank you so much sir. Sukku sir, మీకే ఇదంతా. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను సార్, ప్రామిస్. అంటే ఈ సినిమా అయిపోయిన తర్వాత నేను చచ్చిపోయినా పర్లేదనే అంత ఉండే, నో ప్రాబ్లం సార్. అంటే నాకు అంత నమ్మకం ఉంది సార్. అంటే ఒక యాక్టర్కి అంత హై అంత తొందరగా వచ్చింది అని మళ్ళీ నాకు సరిపోయింది సార్. ఆల్మోస్ట్ ఈ హైని నేను నా జీవితాంతం కంటిన్యూ చేయగలను. I love you so much sir. And Bunny sir, మీరు ఇచ్చిన సపోర్ట్ ప్రతి షాట్లో తను వచ్చి jagadeesh కేశవ కేశవ అని అంటారు సార్. ఇప్పుడు కేశవ ఏంటి కంగారు పడుతున్నావు, ఏం కంగారు పడొద్దు, అలా చేద్దాం ఇలా చేద్దాం, ఎన్ని టేక్లైనా కూడా సార్ నాకు అంటే బేసిక్గా ఒక షాట్ అయిపోతే క్లోజప్ ఉంటే డైలాగ్స్ అంటే కో ఆర్టిస్ట్ డైలాగ్స్ చదువుతూ ఉంటారు. బట్ నాకు బన్నీ సార్ ఎప్పుడు నా పక్క నుండి నాకు సపోర్ట్ చేసి తన డైలాగ్స్ కూడా చెప్పి కేశవ్ గారి పర్ఫార్మెన్స్ బాగా చేయాలి అని చెప్పి, లవ్ you sir, me support ఎప్పుడు మర్చిపోలేను. And Rashmika ma'am, you are so cute, thank you so much. చాలా బాగుంటారు సెట్లో మీరంతా. అందరు ఆర్టిస్టులు అన్న ఇచ్చి పడేశారు మీరంతా, మామూలుగా చేయలేదు. మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి నేను ఆడియన్గానే చూస్తా సినిమాని, పక్కన మీతో యాక్టింగ్ చేసినా కూడా నాకు ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. సూపర్ అన్న. పవని నువ్వు కూడా, అందరు ఆర్టిస్టులకి, సునీల్ సార్ అందరికీ. అంటే నాకేం అర్థం కావట్లేదు, మా నాన్నగారు వచ్చారు, తను ఇక్కడ దాకా నడవలేడు. నాన్న thank you, SIIMA అవార్డులో మీరు నాకు సపోర్ట్ చేయలేదని చెప్పాను. అంటే ఆబ్వియస్లీ ఒక్కనే కొడుకును కదా, ఎట్లా బతుకుతారు ఏందని చెప్పి. బట్ రైట్ now ఇలా కుదిరింది నాన్న. Thank you so much వచ్చినందుకు, లవ్ you నాన్న. డిఎస్పి సార్, ఏదో రోజు మీ మ్యూజిక్ డైరెక్షన్లో ఒక పాట పాడతా సార్, నాకు అది డ్రీమ్, అది ఖచ్చితంగా పాడతాను సార్. ప్లీజ్ ఒక ఛాన్స్ ఇవ్వండి. అండ్ thank you team అందరికీ, ఎవరైనా మర్చిపోతే క్షమించండి. Thank you.
Thank you అండి, thank you. Kranti garu will speak now. Yeah,
జై శ్రీరామ్ అండి. Sukumar sir, thanks for making me part in Pushpa sir, and thanks to Mythri Movie Makers. Thank you అండి.
that's it. Okay, very short. Tarak garu.
అందరికీ నమస్కారం. Thanks meet. So అందరికీ ఫస్ట్ thanks చెప్పాలి టు the whole team, ఎవరెవరు వర్క్ చేశారో అందరికీ thanks. And మన Mythri Movie Makers Ravi sir, Naveen sir, Cherry sir, thank you so much. చాలా బాగానే చూసుకున్నారు. అండ్ సెట్లో మన సుబ్రహ్మణ్యం సార్ అండ్ టీమ్ చాలా బాగానే చూసుకున్నారు. Thank you so much for that. And మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ అండ్ రైటర్స్ కూడా thank you, thank you so much. And కొంచెం టైం తక్కువ ఉంది, డైరెక్ట్గా పాయింట్గా వచ్చేస్తా. మా కో యాక్టర్స్ కూడా thank you. And Sukumar sir, this means a lot to me. Thank you so much sir, because almost 8-9 years of struggle, ఏం కావాల్సిందో అది ఆ ఛాన్స్ దొరకలేదు. మీ సైడ్ నుంచి ఆ ఛాన్స్ దొరికింది. I could show my talent. అదంతా మీరు నా సైడ్ నుంచి తీశారు. The best you took out of me. Thank you so much sir, that means a lot. And ఎంత thanks చెప్పినా కూడా అది తక్కువ. And I always be thankful to you. Thank you so much sir.
Thank you. Gagan Vihari garu, please.
అందరికీ నమస్కారం అండి. Firstly thanks to the whole nation. Thank you so much. Every 2 days ఒక రికార్డ్ వచ్చేది, చాలా చాలా ఆనందంగా ఉండేది. This 50 days, I think 50 days కంప్లీట్గా హ్యాపీనెస్తో ఉన్నాం పుష్ప టీం మొత్తం. Thank you so much to all the audience. Thank you sir. నేను 2017 నుంచి మీకు ఆడిషన్స్ ఇస్తూ వస్తున్నాను సార్. చాలాసార్లు మీ ఎప్పుడు పెట్టినా సరే వచ్చి ఆడిషన్ ఒక్కటే కోరుకునేవాడిని, సుకుమార్ సార్ నన్ను బిలీవ్ చేయాలి, ఒక్కసారి ఒక్క ఛాన్స్ రావాలి అని కోరుకునేవాడిని సార్. సో ఎందుకంటే సుకుమార్ సార్ బిలీవ్ చేస్తే మమ్మల్ని దేశం అంతా బిలీవ్ చేస్తుంది. సో నిజంగా ఈరోజు నా లైఫ్ మారిపోయింది సార్ కంప్లీట్లీ. ఆఫ్టర్ పుష్ప గగన్ అంటే ఓకే కొంచెం బాగా చేస్తాడు అనే ఒక ఒపీనియన్ అందరికీ వచ్చింది. That's just because of you sir. Thank you so much for giving me new life and you are my guru sir. So thank you so much. ఎంత మేము ప్రేమిస్తున్నారంటే మీరు లెక్చర్గా చేసినప్పుడు భీమవరంలో ఎక్కడెక్కడ స్టే చేశారు, ఎక్కడెక్కడ లెక్చర్ చెప్పారు కూడా వెళ్ళి చూసి వచ్చాను. అంత అంత హ్యాపీగా అనిపించింది. And the way you have supported me is awesome sir. And దాంతోపాటు నా పేరు కూడా మార్చారు. అది నేను నా నోటితో చెప్తే బాగోదు సార్, మీరు ఎప్పుడైనా చెప్తే చాలా బాగుంటుంది. So thank you so much sir. Really the confidence I got now is extremely good sir. Thank you so much.
అండ్ మెయిన్గా Mythri movie makers sir, we are so fortunate to have you here sir. ఎందుకంటే మైత్రి మూవీ మేకర్స్ సినిమాకి వస్తున్నామంటే మేము ఏం ఆలోచించక్కర్లేదు, జస్ట్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఎలా చేయాలో ఆలోచిస్తే చాలు, మిగతా అంతా వాళ్ళు చూసుకుంటారు, అంత కాన్ఫిడెంట్గా సెట్కి రావచ్చు. We are so happy sir. Ravi గారు, నవీన్ గారు, మెయిన్లీ చెర్రీ గారు అండ్ సుబ్రహ్మణ్యం గారు, thank you so much for giving. అంటే ఈ యొక్క పెద్ద పెద్ద సినిమాల్లో కూడా తెలుగు యాక్టర్స్కి, అంటే అందరు యాక్టర్స్కి నేషన్ వైడ్ కూడా మీరు చాలా ఆపర్చునిటీస్ ఇస్తున్నారు. And you keeping us, making us so safe and confident to act. So thank you so much Mythri movie makers. And extreme నేను అల్లు అర్జున్ గారి గురించి చెప్పాలి. ఆయన చూసినప్పుడు నాకు ఒక్కటే అనిపించింది, ఒక హ్యూమన్ బాడీ ఎంతవరకు కష్టపడగలదో మ్యాక్సిమం పెట్టేస్తున్నారు ఆయన. సో అంత ఎఫర్ట్ ఇస్తున్నారు, that is crazy అనిపించింది. 40 days ఆయనతో వర్క్ చేసాము. ఎవ్రీ షాట్ ఇంకేం చేయొచ్చు ఇంకేం చేయొచ్చు అని నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నారు తప్ప ఏ రోజు రిలాక్సేషన్ కానీ ఒక షాట్ ఇంకో టేక్ చేద్దామంటే చెయ్యాలా అని కూడా ఎప్పుడు మేము చూడలేదు. That's terrific. So sir, you ఎక్కడ చూసినా, because Pushpa అంటే అల్లు అర్జున్ గారు రా, అబ్బా ఏం చేశారు అనే ఒక వర్డే ఎక్కడైనా వినిపిస్తుంది. I'm so glad and feel proud that మీతో యాక్ట్ చేసినందుకు. I'm so so happy sir. And the way you're encouraging us, మేము చేసినప్పుడు కూడా that super అనగానే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది మాకు చేయడానికి. Thank you so much Allu Arjun గారు, thanks a lot. And all the other actors, Tarak గారు, అందరికీ, అంటే అందరు యాక్టర్స్కి, because ఫాఫా నుంచి మా వరకు అందరికీ కూడా thank you so much. It was all because of you all. And sir, Devi Sri sir, the whole nation is vibing still and it's going on continuing. So thankful sir. అసలు ఎక్కడ చూసినా ఆ వైబ్ తగ్గట్లేదు, ఎప్పుడు ప్లే చేసినా జోష్లో ఉంటున్నాము. Thank you so much. And Ramakrishna గారు sir, thank you so much. Sir Dragon Prakash గారు, main Navakanth master, thanks a lot. Me energy huge and మీరు ఇచ్చిన support huge. Thank you, thank you everyone.
Thank you, thank you so much. ఇంకా పేర్లు మర్చిపోయారు కదా మీరు, నాకు తెలుసు. ఈయన కనిపించిన కాసేపట్లో అపరిచితుడు రేంజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు లాస్ట్లో అసలు. Anyways, I think I missed Aravind గారు, స్టేజ్ పైకి పిలవడం మర్చిపోయాను. ప్లీజ్ అరవింద్ గారు ఆల్సో టు జాయిన్. ఎస్, మీరు ఎటైనా రావచ్చు, రెండు వైపులా మెట్లు ఉన్నాయి. Yeah, please come. And yes, ఇప్పుడు లేడీస్ ఫస్ట్ అంటారు, ఈవిడ లేడీస్ లాస్ట్ అంటున్నారు. ఓకే, కాదంట, ముందు మీరే మాట్లాడాలంట.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. సార్ thank you sir, నాకు ఈ మూవీలో ఛాన్స్ ఇచ్చినందుకు. పార్ట్ 1 పార్ట్ 2 డైరెక్టర్ గారికి యాక్చువల్గా రీలోడ్ వర్షన్లో యాడ్ అయినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయింది సార్. మా సీన్స్, సిండికేట్ మీటింగ్ అవి. Thank you so much sir. Producer Naveen గారికి, రవి గారికి, చెరి గారికి thank you so much అండి.
అంతేనా? అయ్యో, నేను పిలిచినంత సేపు కూడా లేదే. Thank you. Pavani will speak now.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.